ఆ, రా రా మోహన్, రా రా.
సార్ నమస్తే సార్.
నమస్తే. ఏమి ఇట్లా శివి?
మీ ఫ్రెండ్ ఆయన ఉన్నాడు కదా సార్, మీ ఫ్రెండ్ అదే డబ్బులు ఇప్పించింట్రే
ఎవరు ఎవరు?
సార్. ఎవరంటావు ఏంది సార్, నువ్వు డబ్బులు ఇప్పిలేదా మీ ఫ్రెండ్ అని?
నేను చాలా మందికి ఇప్పించినానే, నీకెవరికి ఇప్పించింది? పేరేం పేరు చెప్పు.
జాతిరత్నాల శివ అని నా ఫ్రెండ్ అని ఇప్పిస్తావు కదా సార్.
జాతిరత్నాలు శివాక? జాతిరత్నాలు శివాక నీకు యాభై వేలు ఇమ్మని చెప్పినాలే. ప్రామిసరీ నోట్ ఇచ్చినాడు కదా నీకు.
ఆ రోజు మా క్లోజ్ ఫ్రెండ్ ప్రాన్సర్ నోటు వద్దంటే నేను ఊరికే ఇచ్చి వెళ్ళిపోతుంది కదా సార్.
ప్రామిసరీ నోట్ తీసుకోలేదా నువ్వు? బాగైందే. ఏమంట ఇప్పుడు ఏమంటా?
ఏం సార్ మీరు అంత ఈజీగా నవ్వుకుంటే జాతిరత్నాల శివ అని అంటున్నారు, ఏంది సార్ మీ కథ?
మీకు ఏదో ప్రాబ్లంలో ఉందండి ఆ రోజు అర్జెంటుగా వచ్చేసి యాభై వేలు అర్జెంటుగా కావాలి సార్, నాకు ప్రాబ్లంలో ఉందనే యాడిప్పించినాను. యాడిప్పించినా చెప్పు?
ఏం సార్ యాడిప్పించినామని అడుగుతున్నా విచిత్రంగా, మీ క్లినిక్ దగ్గరే ఇచ్చినాను కదా సార్ మీరు చెప్తే.
క్లినిక్లోనా? ఆ పొద్దు చాలా మంది పేషెంట్లు ఉండ్రి, ఆ పొద్దున్న నీకు నీకు ఇప్పించినది. ఏది మొన్న ఆరు నెలల కిందట ఇప్పించినా కదా. ఇప్పుడు ఏమి
ఏం సార్ ఏమంటావు ఏంది అంటున్నారు మీరు? ఆరు నెలలు అంటున్నారు సార్. ఆరు నెలలు కాదు, మీకు గుర్తు లేదు, సంవత్సరం అయింది ఇప్పించి, సంవత్సరం నుంచి వడ్డీ లేదు అసలు లేదు. మళ్ళీ ఇప్పుడు ఏంది అంటే ఏం సార్ మీరు కట్టండి సార్. ప్రాన్సర్ నోట్ రాపించుకోమంటే ప్రాన్సర్ నోట్ వద్దంటారు. ఏం సార్ అన్ని ఇట్లా చేస్తున్నారు
ఏదంత సన్నదానికి బీపీ తెచ్చుకుంటాను? బాగుండవే, పోయి ప్రామిసరీ నోట్ రాపించుకో, వడ్డీ తీసుకోపో, అసలు తీసుకోపో. మధ్యలో నాకేం చెప్పు, హ్యాపీగా ఉండు, ఎంజాయ్ చేసుకో లైఫ్ని. వడ్డీ వ్యాపారం చేస్తున్నావు ఆ మాత్రం తెలియదు నీకు ప్రామిసరీ నోట్ తీసుకోవాలని చెప్పి. పో ప్రామిసరీ నోట్ తీసుకో, పో పో పో.
సార్? వాని ఇంట్లో ఆడో తెలియదు, వాడు ఇంట్లో ఖాళీ చేసినాడు సార్, ఏడని తిరగల్లా. వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా మార్చుకున్నట్లుంది, సెల్ స్విచ్ ఆఫ్ సార్. దయచేసి మొక్కుతాను, నా డబ్బులు నాకు ఇవ్వండి సార్, మీరు కట్టాల్సిందే, దీంట్లో డౌట్ లేదు. ఏం సార్ ఇప్పించి?
ఊరుకోండు, అవలే కూతురన్నీ మాట్లాడుకుంటు నేను డబ్బులు కట్టాలంట. ఇటు ఊరికే మాట వరుసగా లెక్కిపో అంటే నువ్వు ఇచ్చినందుకు నేను లెక్క కట్టుకుంటూ పోతే ఊరందరికీ చేయాలా. ఏదో పెద్ద మనిషిని నా దగ్గరికి వచ్చి అన్న అట్లా చెప్పన్నా ఇట్లా చెప్పన్నా అంటారు, వచ్చి చెప్తా అంటావు, ఇప్పిస్తా అంట. మా మాత్రం నాకు నేను డబ్బులు కడితే అయిపోతాను, నేనేమన్నా సంతకం పెట్టినాను నీకేమన్నా? భలే మాట్లాడతావు విచిత్రం మనిషి నువ్వు.
సార్ నేను నిన్నే నమ్మిచ్చినాను సార్, నువ్వు కట్టాల్సిందే, నువ్వు కట్టకపోతే నా పెళ్ళాం నన్ను బయటకు నూకుతుంది సార్. నాకు ఇవన్నీ వద్దు సార్, నా డబ్బులు నాకు కట్టంతే
అవలే మనిషి ఉన్నట్టున్నావు నువ్వు. ఏదో మాట వరుసకు శివాకి పోప యాభై వేలు అని చెప్పినాను, ఆ మాత్రం దానికి వచ్చేసి ఇంటికాడికి వచ్చేసి నువ్వే కట్టాలి నువ్వే కట్టాలి నువ్వే కట్టాలంటే ఎట్లా? ప్రాపర్ ప్రామిసరీ నోట్ రాసుకోవాలి నేను వాళ్ళ ముందర అయితే మొహమాట పడి వద్దు అని చెప్పింటా. ఆ మాత్రం దానికి నువ్వు రాసుకోకపోతే ఎట్లా? భలే ఉండా నువ్వు ప్రామిసరీ నోట్ రాపించుకోపోయి. నువ్వేం టెన్షన్ పడద్దు, యాడికి పోతా చెప్పు లెక్క. ఈరోజు కాకపోతే ఒక ఐదేళ్ళకైనా తెచ్చిస్తాడు నీకు. ఆ పిల్లోడు చాలా నికార్సైన మనిషి తెలుసా. ఈరోజు ఏదో గత్యంతరం లేక అప్పుల పాలు ఏమన్నా ఇల్లు ఖాళీ చేసినాడు నాకు కూడా తెలియదు, మళ్ళీ కనపడలే. వస్తా లేడిపోతుంది నీకు లెక్క, ఒక్క పైసా కూడా పోదప్పా. శివ నిఖార్సైన వ్యక్తి, ఇప్పుడు కూడా చెప్తాను చూడు.
సార్. నీ నికార్సైన వ్యక్తి వద్దు ఏమొద్దు, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే నేను ఇంటికాడ నుంచి పోయేది లేదు, ఈడే నీ ఇంట్లోనే కూర్చుంటాను, నా డబ్బులు నాకు కావాలి సార్. అన్నా నువ్వేం మాట్లాడుతున్నావు అన్నా, నీకేమన్నా అర్థమవుతుందా ఏమన్నా?
ఏందే ఎంతసేపు సార్ అంటే అప్పుడు అన్న అంటాడు, డబ్బు మనిషి అంటున్నావు నువ్వు, భలే విచిత్రంగా ఉన్నావు. పో పో ఇంటికి పో, ఇంటికి పో, పో పో రా, శివ వసూలు చేసుకోపో. నేనేమన్నా సంతకం పెట్టింటే నువ్వు వచ్చి నన్ను అడిగేదానికి ఒక
నీ సంతకాలకి ఇంతకాలు కాదు, నువ్వు ఇమ్మంటే ఇచ్చిండేది, నువ్వేంది మాట్లాడేది?
దండి చెప్తాంట. నా ఇప్పుడు నేను నన్ను ఎవరైనా వచ్చి ఎవరైనా వచ్చి బట్టలు కొనుక్కోవాలన్నా యా షాప్ బాగుంటుందన్న నీ షాప్ చెప్తాను, లేదా ఏదైనా చికెన్ బాగుంటుంది ఏడ కొనుక్కోవాలన్న అంటే మీ షాప్ చెప్తాను. అట్లా ఏదో మాట వరుసకు సహాయం చేస్తాను. డబ్బులు ఎవరి దగ్గర ఉన్నాయంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇప్పించుకోపో అని చెప్తాను. నీకు కూడా ఫోన్ చేసి మా వాడు వస్తాడు చూసుకొని చెప్పింటాం. ఇప్పుడు పేషెంట్లు నాకు దండికి ఫోన్ చేసేసి సార్ మా వాడు వస్తాడు జ్వరం కరెక్ట్ చూడండి సార్ అంటారు, చెప్తా అంటారు. అంత మాత్రం నువ్వే పంపించినావు మీ వాడిది జ్వరం తప్పు ఉందంటే ఎట్లా?
అన్నా అన్నా నువ్వు చూడన్నా, ఇద్దరు మర్యాద పోట్టుకోద్దన్నా.
తప్పులే పో. మర్యాద దాంట్లో మర్యాద ఏముంది చెప్పు? మనిషి మాటకు మంచిగా సహాయం చేసిన దాంట్లో మర్యాద ఏముంది చెప్పు? నువ్వు సీరియస్ కావద్దు, ఇక్కడ సీరియస్ అయ్యి కూడా నా మీద ఏం చేసేది లేదు. నేనేమన్నా సంతకం పెట్టింటే నువ్వు కూడా కోర్టు సాక్ష్యాలు అవుతాను చెప్పించచ్చు, సరేనా? పప్పు ఇంటికి పో,
ఇప్పుడు ఏం పరిస్థితి అన్నా లాస్ట్కి ఫైనల్ చెప్పది ఏంది ఎంత?
శివ వసూలు చేసుకో, అదే ఫైనల్ అంతే.
వాడు ఆడున్నాడో తెలిస్తే కదా.
వస్తానులే, నేనేమన్నా నేను ఎత్తుక్కుంటూ పోయి తెచ్చేదానికి అవుతుందా?
అవు చెప్పినా నువ్వు వెతుక్కుంటా పోయి తీసుకురా పిలుచుకురా.
నా నాకేం పట్టిందావన్నీ నీ లెక్క, నువ్వు ఎత్తుక్కోవాలి, నాకేం పట్టింది? నేను నాకేం తిక్క.
నువ్వేంది అంత బాగా నక్కుంటా కిల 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 చెప్తాండావు, మా కడుపు మండుతాంది ఈడ.
పో పో పో. ఏది మా పో, ఇదో ప్యాంటాప్రజోల్ పార్టీ ఎంజీ ఒకటి వేసుకో, పో ఇంజక్షన్ ఒకటి వేసుకో, ఇదో జెలుసిల్ ట్యాబ్లెట్ వేసుకో, బ్రహ్మాండం కడుపు మంట తగ్గుతుంది, హాయిగా ఉంటుంది.
కాదు ఏ మనిషి హరి నువ్వు?
యో ఏంది నువ్వు సార్ అంటివి అయ్యా అంటే ఇప్పుడు హరి పేరుకి వచ్చినావు, పోతా లేదు నువ్వు ఇటు నుంచి, పో పో పో, మళ్ళీ విచిత్రంగా మాట్లాడుతున్నావు పో.
అయ్ నీ ఎట్లా వాళ్ళని నమ్మి డబ్బులు ఇస్తే ఇట్లుంటాయి. ఇప్ప
నమ్మడం కాదు స్వామి, ఏదో సహాయం మాట సహాయం చేసినానంట,
అవునా, నువ్వు ఆ రోజు ప్రాన్స్ అన్నట్టు రాపించుకొని అన్నా చెప్పాలి కదా.
నువ్వు రాపించుకోవాలా. నేనేదో మాట వరుస కానీ ప్రామిసరీ నోట్ వద్దులే పని మాట వరుస కంటే రమ్మ, నువ్వు అన్నీ పట్టించుకోకూడదు, నీ డ్యూటీ నువ్వు చేసుకోవాలా.
ఇప్పుడు ఇంటికా
వడ్డీ వ్యాపారస్తు నీకు తెలియదు లెక్క ఎంతమంది ఎగ్గొడతారా? భలే విషయం.
ఇంటికాటికి పోతే నా పిల్లం ఇప్పుడు నన్ను చేత్తో గిత్తో కొట్టదు, నీకే అర్థం చేసుకో.
ఇస్తాడని చెప్పు, శివ ఇస్తాడులే, శివ మీద నమ్మకం నాకుంది,
వాడెవరో నాకు తెలిస్తే కదా.
నాకు నమ్మకం ఉంది లేను, పో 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 పో. ఉండు స్వామి ఒకసారి కనుక్కుందాం శివగాంతో.
The number you are trying to call is currently not reachable.
మళ్ళీ phone switch off వస్తుంది. అమ్మయ్య రామ్మోహన్ గారు చెప్పింది కరెక్టే, వాడు ఊరు ఇడిచినట్టున్నాడు.
Please try again later.
రామచంద్ర ఎవరిగా కానీ బుద్ధి ఉంటే పూచి పడకూడదు, మనము డబ్బులు ఇవ్వకూడదు. అమ్మాయ తప్పించుకుని వాళ్ళంతే.